మహవీర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అక్కయ్యపాలెంలో గల ప్రియదర్శిని ఓల్డేజ్ హోమ్ పునర్నిర్మాణానికి మరియు మహిళా సాధికారత కోసం ఈ నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో దసరా ఉత్సవ పేరిట ఎగ్జిబిషన్ కంసేల్ను అరవీకి పైగా స్టార్ట్ తో ఉడా చిల్డ్రన్స్ ఎరీనా నిర్వహిస్తున్నారు

ఇటువంటి యాక్టివిటీస్ చేస్తూ దీంట్లో వచ్చే ఇన్కమ్ ని చారిటీ కోసం ఖర్చు పెట్టాం ఏదైతే దాదాపు అరవై పైగా ఈరోజు ఇక్కడ స్టాల్స్ పెట్టారు ఈ లో వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో దాదాపు ఒక ఫోర్టీ ఫైవ్ లాక్స్ వస్తే రెస్పెక్ట్ చేస్తా వచ్చిన అమౌంట్ని వాళ్ళు ఛారిటీ అదే ఓల్డేజ్ హోమ్ లేకపోతే పిల్లల ఎడ్యుకేషన్ ఎడ్యుకెస్ట్ పెట్టే విధంగా చేయటం ఈ సొసైటీ యొక్క వెయిన ట్రస్ట్ యొక్క కాన్సెప్ట్ ఇట్లా ఈ పెడతామని చెప్పని మా మిత్రుడు నాకు బాగా ఆతులు సుబోధు మొన్న వచ్చి ఇట్లా అడిగారు అడిగితే తప్పకుండా వస్తానని చెప్పి ఆర్డర్ జరిగింది మరి నేను చూశాను అక్కడ వాళ్ళైతే ఎవరైతే ఈ స్టాల్స్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళు చాలా ఇద్దరు చాలా వరకు వాళ్ళు ఇంట్లో హోమ్ మేడ్ ఐటమ్స్ అన్నీ కూడా అవి ఫుడ్ ఐటమ్స్ కావచ్చు లేకపోతే గార్మెంటరీ కావచ్చు లేకపోతే మిగతా ఐటమ్స్ కావచ్చు కొన్ని స్టేషనరీ కావచ్చు కల్పకలు కానీ అట్లాగే ప్రతి దానికి సంబంధించిన ఐటమ్స్ బయట ఉన్నాయి మరి సక్సెస్ కావాలి గ్రాండ్గా గా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తే చేయాలని కూడా మరి నేను సొసైటీలో చూస్తూ ఉన్నాను మామూలు మదర్ తెరీసా గారు చెప్పినట్టుగా ప్రార్థించే పెద్దల కన్నా సేవ చేసే చేతులు అని ఏదైతే చెప్పారో ఆ స్ఫూర్తిని కొనసాగిస్తూ ఈ మహావీర్ విశాఖపట్నం చార్ వస్తూ లేడీస్ అందరూ కూడా ఇటువంటి మంచి ఒక నోబుల్ యాక్టివిటీ చేయడం అనేది మన స్ఫూర్తిగా వాళ్ళు అప్రిషియేట్ చేస్తూ ఉంటాను వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చేసుకుంటూ వీళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా ఇటువంటి కార్యక్రమం చేస్తారు మరి అటువంటి మంచి కార్యక్రమం నేను పార్టిసిపేట్ చేసే ఆపర్చునిటీ నాకు కల్పించారు మా మిత్రులు సుబోర్డ్ అండ్ ఫ్యామిలీ మా మేడం ఉన్నారు వాళ్ళ మెంబర్స్ అందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా రిలీస్ తయారు